తలుపు తహతహలాడాల చెలరేగాల చెలి ఊగాల ఉయ్యాల ఈ వేళలో చిన్న వీణి వన్న సరిగమ విన్నావా? ఓ అందగాడ కన్నా చిత్ర, ఏమే గాంధర్వ స్వరం కంటే ముందు సిగరెట్ కంపు కొడుతుంది ఎక్కడి నుంచి?
బాగా పొగ
ఎన్నో ఏళ్ళు ఏళ్ళు
చివర్లా.
కొసలు.
ఏమండి ఈ పొగ ఆపండి, మీకంటే ముందు అది వస్తుంది.
మీకు పడదా? మీకు పడదా?
పడదుగా,
నీకు పడదా?
అబ్బ పడదండి, ఓ బ్రహ్మాండం పడుద్ది.
మీ అమ్మమ్మ కూడా పడదా? ఉండండి, ఇంతమందికి పడినప్పుడు మనం మాత్రం ఎందుకు?
పడకూడదు మీకు కూడా.
పారండి.
అబ్బా ఏమండి వ్యాపారం ఏం చేశారు? సంగీతం పాడుకుంటూ వస్తున్నారు అందుకని
వ్యాపారం ఎక్కి రాట్లా. అప్పీకి మధ్యన ఉరిని చూస్తున్నారు, అడిగితేనేమో తన్నబోతున్నారు. అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టి, సంగీతం ప్రాక్టీస్ పెట్టి,
ఏం ప్రాక్టీస్ పెట్టారు? ఏమేమి సంగీతాలు?
డ్రమటిక్ సంగీతం ప్రాక్టీస్.
పాడండి ఒకటి మా కోసం. రండి.
అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఈయన గుణగణములు చెప్పుచున్నాను, సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల దొంతి గుణముల దొంతి కల్పుల మేల్వంతి పుణ్యకుంతుల బోలు కునగోదెవంతి అన్యుల కడకట్టుల యందు శ్యామంతియగు నాదు ఇల్లాలిని, నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కంబిచ్చి చెల్వనుగొనుడు. ఓ వారణాసి పౌరవరుల
ఆహా,
మధ్యలో అమ్మేసి వెళ్ళిపోతా.
అందుకే చూస్తున్నాడే, ఇవన్నీ చూస్తున్నాడు. గట్టుకున్నావా?
ఏమండి, రోజు నేను రావటమా, నా వెనకాల మెమ్మ రావటమా, ఇక నేను పోవటమేగా.
వస్తారుగా, వస్తుందిగా, మరేం చేద్దామని?
అది కాదండి, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఏమి తిరుగుతున్నారు?
ఎవరికైనా ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే.
ఏం ఆలోచించమంటారు ఇప్పుడు?
ఇప్పుడు నన్ను ఏమన్నా చేశారా?
చిత్ర, సమయం నీ దాసన్నమైంది ఇప్పుడు.
నాకేమన్నా జరిగిందా? ఈ రోజు మాత్రం నన్ను ఊరక పంపించబాకండి.
పడిపోయేవాడే ముందర.
అది కాదు, నీకు వెయ్యం తెలియలేదే. అయినా పిల్లల యాప చెట్టు ఎక్కినట్టు ఎక్కబోతున్నా, ఏం చేద్దామని? నువ్వు చేసేది కాదు, రేపు నీ వల్ల కాదు, రేపు నీ వల్ల ఏ వ్యాపారంలో లేదు కదా ఈ వ్యవహారం. అసలు అసలు మిమ్మల్ని అనుకోని ఒకవేళ వాడిని అనుకోవాలా, వాడు ఆడున్నాడు చెట్లలో తిరుగుతున్నాడు, వాడేవారం ఎందుకు లేదు. ఇదిగో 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 ఏమండి, నన్ను ఏదో ఒకటి చేసి
చిత్ర, మళ్ళీ నీదే,
ఊరక మాత్రం పంపించబాకండి, నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి.
మళ్ళీ నువ్వే. ఆయన ఏదో ఒకటి చెయ్యన్నప్పుడల్లా నువ్వే చెయ్యాలి, లేదంటే లోపలికి పో.
ఏమనుకో బాబు, ఎంత సొమ్ము ఇచ్చాను, అది కాదు, ఎంత సొమ్ము తిన్నారు, నా సొమ్ము ఎంత తిన్నారు, ఎన్ని రోజులు మేము తిరుగుతున్నాను, వేస్ట్ చేయబాకండి, టైం వేస్ట్ చేయబాకండి.
చిత్ర, నువ్వు లోపలికి వెళ్ళవే, వెళ్ళి బావగారికి బూస్ట్, హార్లిక్స్ అన్ని పట్టరా. ఏమండి, నేను కూడా ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చానండి. మిమ్మల్ని ఏదో ఒకటి చేసి పంపించాలని ఒక నిర్ణయానికి వచ్చాను.
అదండి ధర్మం అంటే అది.
ధర్మ తల్లులు అండి మేము, ధర్మం మా ఇంట్లో పుట్టింది. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలి చూపులలోనా హాయ్ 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 నే సోలిపోయానోయ్. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయానోయ్, నీ వాలు చూపులలోనా నే సోలిపోయానోయ్. లా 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 లా. మొక్కంటి నా బుగ్గ రమ్మన్నది, మనసార కసి తీర ఇమ్మన్నది. మొక్కంటి నా బుగ్గ రమ్మన్నది, మనసార కసి తీర ఇమ్మన్నది. మనసన్నది ముందున్నది, మనసన్నది నీ ముందున్నది ఈ ఏకాంత వేళ వృధా చేయనేలా. కలవాలి నువ్వు నేను, ఏమండోయ్? కలవాలి నువ్వు నేను, నిలవాలి లోకం, నిలవాలి లోకం. భలే కుర్రవాడ హుషారైన వేళ, నీ బాలు చూపులలోన నీ సోలిపోయాను, నీ బాలు చూపులలోన నీ సోలిపోయాను. లా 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 లా.